ఇప్పుడు ఏంటంటే మీరు వైసీపీకి సంబంధించి పూర్తి స్థాయిలో భద్రత తీసుకుని పనులు లాభ చెప్పుకుంటూ ఉన్నారు చాలా సార్లు దీనికి సంబంధించి మీ కార్డ్ పాత్రగా పెద్దిరెడ్డి గురించి కూడా మీకు చెప్పడం జరిగింది కొన్ని దాంట్లో ఇప్పుడు రెండు మూడు రోజుల నుంచి పెద్దిరెడ్డికి సంబంధించి పూర్తి వజ్రాలు డబ్బులు అంతా బయట తల్లి చేసి వెళ్ళిపోతున్నారని చెప్పి తెలిసింది సో దీనిపైన మీడియా వాళ్ళంతా మీ దగ్గరకు వచ్చేసి దీంట్లో వాస్తవం ఎంత తెలుసుకోవడానికి రావడం జరిగింది సో దీంట్లో వాస్తవం ఎంత మొదటగా మీరందరూ మీడియా వాళ్ళందరూ నాకు నన్ను పైన నా పైన ప్రేమతో గౌరవంతో నాకు సరోసమైన గాడ్ ఫాదర్ బెదిరి రామచంద్ర గారి శిష్యులు ఆత్మ గజేంద్రాన్ని నమ్మి మీరు నా దగ్గరికి వచ్చిన దానికి మీ మొదట మీ అందరికీ కూడా సవీనంగా వినయంగా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు ధన్యవాదాలు మీరు మంచి సమయంలో మంచి నా దగ్గర రావడం జరిగింది నేనే మిమ్మల్ని పిలిపించి మీరు మాట్లాడాలనుకున్న సందర్భంలో మీరందరూ రావడం నా అదృష్టంగా భావిస్తున్నా నేను ఇంతకుముందు ఒక చెప్తా స్టార్టింగ్ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు లండన్కి వెళ్తామంటే అప్పుడు లండన్కి వెళ్ళిపోతా ఉన్నాడు ఇంక ఇండియాకి రాడు ఇది ఇక్కడ నుంచి ఇంకో షిఫ్ట్ ఇంకో ఫైన్ పోతా ఉంది దాంట్లో డబ్బు పోయింది డాలర్స్ పోయినాయి డైమండ్స్ పోయినాయి అని ఏదో రకరకాల ఇదిగా మా పైన నిద్రపోయినారు వేరే పార్టీ వాళ్ళు అందరూ కలిపి ఇప్పుడు ఏమన్నా అంటే నా గాండ్ ఫాదర్ పైన పడినారు మీకు ఒక మాట చెప్తున్నా మీరు నా గాండ్ ఫాదర్ పెద్దిరెడ్డి రెడ్డి గారి పైన మాట్లాడేదానికి ఎవరికే దాని అర్హత లేదు కూడా రాజకీయాలు ప్రజలను మోసం చేసి పైకి వచ్చిన వ్యక్తులు మీరు కానీ నా గాండ్ ఫాదర్ పెద్దిరెడ్డి రెడ్డి గారు ఒక సామాన్యమైన రైతు కుటుంబంలో పుట్టి ఎస్వి యూనివర్సిటీలో అప్పటి నుంచి కూడా ఒక నాయకుడిగా ప్రత్యేక స్థానం సంపాదించుకుంటూ వచ్చి అంచనా అంచనా ఎదుర్కొంటూ రాజకీయాలు అదే విధంగా ఒక చిన్న కాంటాక్ట్ నుంచి ఈ రోజు ఇంటర్నేషనల్ లెవెల్లో కాంటాక్ట్ చేసిన వరకు ఎదిగినాటిన గదా రెండు వేల పది నుంచి రెండు వేల పదకొండు నుంచో వ్యాపారాలు స్టార్ట్ అయినాయి ఈ రోజు బయట దేశాల్లో కూడా చాలా ఉన్నాయి ఈ రోజు కొత్తగా ఇప్పుడు ఎలెక్షన్ అయింది పంపిస్తాడుంటారు ఈ రోజు కొత్తగా పంపిన ఇతర సౌత్ ఆఫ్రికా కూడా

నేను ఆయన ముఖ్య అర్ధుడుగా ఎద్దిరెడ్డి రామచంద్ర ముఖ్య అర్థుడుగా అందరికి మీ అందరికి తరఫున మీ అందరి తరపున నేను ఇంకో ప్రశ్న చేస్తున్నా ఈ రోజు చంద్రబాబు నాయుడు కూడా విధిలీయాడు అంటే ఆయన కూడా దేశం ఉదయం అంటా కదా ఓకే నా కాదు వెళ్ళిపోతాడు ఇంకా రాడు చంద్రబాబు నాయుడు బిగులి వస్తాడు కదా మీకు మీ నాయకుడు వస్తాడు అని మీకు నమ్మకం మా నాయకుడు పోదా మా నాయకుడు ఇక్కడే ఉన్నాడు కానీ ఒక వ్యాపార రీత్యా వెహికల్స్ పంపిస్తున్నారు తప్ప మా నాయకుడు ఎక్కడికి పోల మీ నాయకులు మాది ఎన్నికలకు వచ్చి మా మా కానీ పథకాలు అమలు చేస్తామని చెప్పడము అన్ని చేస్తాము మనం ఇది చేస్తామని చెప్పడమే కానీ మా నాయకులు అత్తగా మాట కష్టపడి ఉంటారు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారంట పెద్దిరెడ్డి ఉత్పిరెడ్డి గారంట పెద్దిరెడ్డి ద్వార గారు గన్నా పెద్దరెడ్డి సుధీర్ రెడ్డి గారంట ప్రాణి గారు వాళ్ళు వాళ్ళు నా ముఖ్యంగా నా పెద్దరెడ్డి కుటుంబంలో నా గార్ కావచ్చు ఇది కావచ్చు వీళ్ళందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులు చెమ్మ వస్తున్నారు కేవలం ప్రజల కోసమే పెద్దరెడ్డి కుటుంబం కేవలం ప్రజల కోసమే ఉంది ప్రజా శ్రేయవము కావున మీ నాయకుడు వారికి ఇంటిలో ఇచ్చుకోవాలా మా నాయకుడు ఈడే ఉన్నాడు అందరితో ఈరోజు కూడా ప్రతి ఒక్కరితో కలుస్తా ఉన్నాడు ఎన్నికలైఫ్లో కూడా ప్రతి ఒక్క కార్యకర్తతో కానీ ఎవరు ఎక్కడ కానీ పాల్గొల మీద మీరు వస్తారా లేదా కాంగ్రెస్ సంయుక్త రాజు ముఖ్య అంశాలుగా ఎప్పుడైనా కానీ ఏదైనా మాట్లాడదాము ఓడిపోతానని చెప్పి మీకు అర్థమైపోయింది మీరు గెలవే వైఎస్ఆర్ ప్రభుత్వమే ఉందని చెప్పి మీరు భయపడే ఆ ప్రెజేషన్ లో మీరు ఏం మాట్లాడతారు నీకే అర్థం కాకుండా ఉంది కావున దయచేసి చాలా మంది నాయకులు ఈ ఊరు నుంచి పంతొమ్మిది లాక్స్ ఎన్నికల కొందరు పద్నాలుగు సంవత్సరాలు కొందరు ఐదు వైఎస్ పంతొమ్మిది వందల కానీ మా నాయకులు ఎక్కడ ఉందో రిలాక్స్ అందరి నాయకులు ఇక్కడ ఎన్నికలు కానీ

కేవలము మా జగనన్న ఇచ్చిన పథకాలే మాకు ధైర్యం అదేవిధంగా మేము నేను ఒక రాష్ట్ర సమిత కార్యదర్శిగా రాష్ట్ర అంత కూడా తిరిగిన వ్యక్తిని నేను అదేవిధంగా ఇప్పుడు అన్ని చోట్ల చూస్తే కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే కార్యకర్తలు చాలా మంది ప్రజలందరూ కూడా మొగ్గు చూపించినారు మా ప్రజలందరూ కూడా ఏకదాటిగా బీజేపీ తెలుగుదేశం జనసేన అందరూ ఒకటైతే కూడా కేవలం బీదా సదా ఎవరైతే ఉన్నారో కార్యకర్తలు ప్రజల్లో చాలా మంది మా